జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. మన Badvel పట్టణంలో మొట్టమొదటిసారిగా హిందూ వనభోజనాలను ఆర్ఎస్ఎస్, ఓంకార క్షేత్ర కమిటీ, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ, హిందూ సంఘాలు, బలిజ సేవా సంఘము, ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా కులాలకు అతీతంగా రెడ్డి సేవా సంఘం ఆధ్వర్యంలో కులాలకు అతీతంగా హిందూ వనభోజనాలు ఏర్పాటు చేశారు. మనం ముందు హిందువులుగా ఈ భారతదేశంలో, మన ఈ దేశంలో హిందువుగా బతికి తర్వాత కులాలుగా విడదీయబడ్డాము. ఈ కులాల వల్ల విడదీయకుండా హిందువులుగా ప్రతి ఒక్కరూ సమైక్యంగా హిందూ వనభోజనాలను నిర్వహించాలనే సంకల్పంతో Badvel పట్టణంలోని ప్రతి ఒక్కరూ సంకల్పంతో ఈ హిందూ వనభోజనాలను ఏర్పాటు చేశారు. ఈ హిందూ వనభోజనాల్లో ఏ ఒక్క కులానికి సంబంధం లేకుండా ప్రతి ఒక్క హిందువు తప్పకుండా ఈ వనభోజనాల్లో పాల్గొని కోరుకుంటున్నాము. ఈ ఓంకార క్షేత్రం ఆధ్వర్యంలో ఇక్కడ చుట్టూ గిరి ప్రదక్షిణ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నారు కమిటీ ఆధ్వర్యంలో. రేపు 5వ తేదీ కార్తీక దీప ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా హిందువులందరూ కులాలకు అతీతంగా కుటుంబ సమేతంగా ఇక్కడ పాల్గొని చెప్పి కోరుకుంటున్నాము. ఈ రోజు జరిగే ఈ వనభోజనాల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
ఈరోజు చాలా గొప్ప కార్యక్రమము. ఈ కార్యక్రమానికి సహకరించిన మన కుల సంఘాలకైతేమి, అలాగే మన హిందూ పెద్దలకైతేమి, ఆర్ఎస్ఎస్ పెద్దలు, అలాగే విశ్వ హిందూ పరిషత్, అలాగే కుల సంఘాల పెద్దలు అందరూ కలిసి ఈరోజు ఈ కార్తీక మాస వనభోజన కార్యక్రమాన్ని ఇక్కడ ఓంకార క్షేత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఈ Badvelకు వచ్చేసి ఇది ఒక ఐకానిక్, భవిష్యత్తులో వచ్చేసి చాలా గొప్ప పుణ్యక్షేత్రం అవుతుంది. నిజంగా చాలా ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ వాతావరణము. ఈరోజు ఈ వనభోజన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ప్రతి ఒక్కరికి, పెద్దలకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. కులం అవబోతున్నాము. కావున దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన కుల పెద్దలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొట్టమొదటి హిందూ సాంప్రదాయాన్ని అలాగే హిందూ మన కార్యక్రమాన్ని ఇక్కడ మనం మొదలు పెట్టడం జరిగింది, నాంది పలకడం జరిగింది. నిజంగా ఈ కార్యక్రమం చేయడం ఆనందంగా, చాలా ఆనందంగా ఉంది. ఇది ఈ రోజు ఇది మొట్టమొదటిసారిగా జరుపుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరము దీన్ని భవిష్యత్తులో డెవలప్ చేయాలా, అలాగే రెగ్యులర్గా ఈ కరోనా కార్యక్రమాన్ని జరపాలనేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారనేసి భావిస్తున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ అలాగే భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆయన కనపడుతుంది మళ్ళా.
హర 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 మహాదేవ. ఓం
హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర.
లేస్తుంది బండి బాగా.
ఇంకా ముందుకు వస్తాయి.
అది లేకుండా ఉంటుంది అంతే. లేచినప్పుడు బండి బాగా ఎక్కుద్ది అయితే ఎక్కడ మనకు లొకేషన్.
రాత్రి తీసిన వీడియో అప్లోడ్ చేసిన. ఈ లైవ్ లొకేషన్ ఒకసారి పెడతాము, ఎందుకంటే డిఫరెంట్ ఆఫ్
ఫ్రంట్ కూడా వస్తుందా ఫేస్?
ఫ్రంట్ కూడా వస్తుంది, ఫ్రంట్ కూడా వస్తుంది, కానీ ఇది ఫ్రంట్ అద్దం బయట.
రాళ్ళు ఉండేది స్పీడ్.
కొంచెం ఏదైనా కొంచెం వేసింటే భలే ఉంది కదా.
ఏంది హ్యాండిల్ ముందు పక్క దానికి ఏం లేదు సపోర్ట్ కింద. పైకి లేస్తా పోతుంది.
ఆగుతా, ఆగుతా, వద్దు, వద్దు.
అది పోద్దిలే. కూర్చో. ఏందండి ఆ మనిషి తగులుతున్నా? సింగిల్ అయితే చెప్పాల్సిన పని లేదు.
సింగిల్ అయితే అది ఎగురుతుంది. వీడికి వస్తా. ఆగు. ఇట్లా బాగుంది. సార్, రవి సార్, రండి, మళ్ళా పోతురు.